2014లో nda కూటమి ఏపీలో అధికారంలోకి రావటానికి ప్రధాన కారణాల్లో ఒకటి ప్రత్యేక హోదా. ఆ ఐదేళ్లు అంటే 2014 నుంచి 19 వరకు ప్రత్యేక హోదా అంశం బాగా నలిగింది. కానీ అప్పటి చంద్రబాబు సర్కార్ ఏమీ చేయలేకపోయింది. ఒక దశలో ఇదే సాకుతో nda నుంచి tdp బయటకొచ్చి 2019లో ఒంటరిగా పోటీ చేసింది. ఆ తర్వాత జగన్ సర్కార్ వచ్చింది. కేంద్రం మెడలు వంచి హోదా తెస్తామన్న జగన్ అధికారంలోకి వచ్చాక సైలెంట్ అయ్యారు. ఈ ఐదేళ్లలో ఎవరూ ప్రత్యేక హోదా ఊసే ఎత్తలేదు. ఇప్పుడు మళ్ళీ nda కూటమి ఏపీలో, కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. మరి ఈసారి హోదా సంగతేంటి? చంద్రబాబు ప్రత్యేక హోదా అంశాన్ని మరోసారి తెరపైకి తీసుకొస్తారా? ఈసారి హోదా గురించి మాట్లాడే అర్హత జగన్కి ఉందా? ప్రత్యేక హోదాపై ఏళ్లుగా లెక్చరర్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. ఆయన స్టాండ్ ఎలా ఉండబోతోంది? అటు కేంద్రం మాత్రం అసలు ప్రత్యేక హోదా అనే పదమే లేదంటోంది. ప్రత్యేక హోదా ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది కేంద్రం చేతిలోని అంశమే. కేంద్రం కావాలి అనుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వకూడదు అనుకుంటే సాకులు చెప్పి తప్పించుకోవచ్చు. 2014 ఎన్నికల తర్వాత అదే జరిగింది. ప్రత్యేక హోదా ఇవ్వలేమని ఖరాఖండిగా చెప్పింది bjp. ఇతర రాష్ట్రాలు కూడా అడుగుతాయి అని సాకులు చెప్పింది. కేంద్రం ఇవ్వలేదని తేలటంతో అప్పట్లో అధికారంలో ఉన్న tdp ప్రభుత్వం కూడా హోదా ముగిసిన అధ్యయనం అని తేల్చేసింది. దాని బదులు ప్రత్యేక ప్యాకేజీతో పనులు జరుగుతాయి అంటూ ధీమా వ్యక్తం చేసింది. కానీ జనం మాత్రం tdp ని నమ్మలేదు. మరోవైపు వైసీపీ ప్రత్యేక హోదా కోసం జిల్లాలో దీక్షలు చేపట్టింది. జగన్ నేరుగా యువతతో సమావేశాలు నిర్వహించి హోదా డిమాండ్ ప్రతిధ్వనించేలా చేశారు. దీంతో tdp డైలమాలో పడింది. ప్యాకేజీ వద్దని హోదాయే కావాలి అంటూ నాలుక మడతేసింది. అదే సాకుతో nda నుంచి బయటకు వచ్చి పోరాటం స్టార్ట్ చేసింది. కానీ జనం tdp ని నమ్మలేదు. ప్రత్యేక హోదాతో పాటు ఇతర అంశాలు కూడా ఆ పార్టీకి నష్టం చేకూర్చాయి. 2019లో tdp ఓటమి పాలైంది. కానీ హోదా డిమాండ్తో అధికారంలోకి వచ్చిన వైసీపీకి కూడా మెడలు వంచే అవకాశం లేదు. అవకాశం లేదని చెప్పటం కంటే అలా మెడలు వంచాలని వారు అనుకోలేదనే చెప్పాలి. 2019 నుంచి 2024 వరకు nda ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయానికి వైసీపీ మద్దతునిస్తూ వచ్చింది. ఎప్పుడైనా తెలుగు మీడియా హోదా గురించి గుర్తు చేస్తే మాత్రం కేంద్రానికి ఓ వినతి పత్రం ఇస్తూ కాలం గడిపేసింది. ఇక 2024 ఎన్నికల సమయానికి ప్రత్యేక హోదా గురించి ప్రజలు కూడా పట్టించుకోలేదు. tdp ఆ హామీ ఇవ్వలేదు. వైసీపీ కూడా ప్రత్యేక హోదా విషయంలో మరోసారి మాట జారలేదు. 2019లో 23 ఎంపీ సీట్లు గుంపగుత్తగా వైసీపీకి ఇచ్చినప్పుడే ఏమీ చేయలేకపోయారు అనే అపవాదు ఉండటంతో ఈసారి ఆ పార్టీ హోదా గురించి మాట్లాడలేదు. ఏపీలో తమకు ఫుల్ మెజారిటీ వచ్చి కేంద్రంలో అధికారం చేపట్టే పార్టీకి బోటాబోటీ మెజారిటీ వస్తే అప్పుడు ఆలోచించొచ్చని మాత్రమే ఆ పార్టీ నేతలున్నారు.
వారు అనుకున్నట్లుగానే కేంద్రంలో అధికారం చేపట్టిన ndaకి ఈసారి పూర్తి మెజారిటీ రాలేదు. అయితే ఏపీలో వైసీపీ 4 సీట్లకే పరిమితమైంది. దీంతో హోదా విషయంలో మాట్లాడేందుకు వైసీపీకి ఏమాత్రం అవకాశం లేకుండా పోయింది. ఇక tdp విషయానికి వద్దాం. ndaలో భాగస్వామిగా పోటీ చేసిన tdp ప్రత్యేక హోదా విషయంలో ఎక్కడా మాట జారలేదు. nda విధానం ప్రత్యేక హోదా కాదు కాబట్టి tdp కూడా ఆ విషయంలో సైలెంట్గానే ఉంది. కేవలం ఏపీలో జగన్ ప్రభుత్వాన్ని మాత్రమే టార్గెట్ చేస్తూ ప్రచారము చేసింది. చివరికి సక్సెస్ అయింది. అటు కాంగ్రెస్ మాత్రం కేంద్రంలో తాము అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా గ్యారంటీ అని ప్రచారము చేసింది. కాంగ్రెస్కి అవకాశం లేదు కాబట్టి ఆ పార్టీని ఎవ్వరూ హోదా అడగలేరు. ఏపీ ప్రత్యేక హోదా గురించి ఇప్పుడు మాట్లాడేవారు ఎవరు అనేది ఆసక్తికరం. హోదా కంటే ఏపీ అభివృద్ధే ముఖ్యమని అంటున్న tdp అసలు ఆ విషయం గురించి పట్టించుకోనట్టే ఉంది. హోదా ఎజెండాతో తాము ఎన్నికల్లో పోటీ చేయలేదు కాబట్టి దానిపై స్పందించాల్సిన అవసరం కూడా తమకు లేదు అనేది tdp నేతల వాదన. అంటే tdp విషయంలో ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యయనం. ఇక ఇప్పుడు వైసీపీ కొత్తగా హోదా పల్లవి ఎత్తుకుంది. కేంద్రాన్ని డిమాండ్ చేయటానికి ఇదే సరైన సమయం అని అంటున్నారు వైసీపీ నేతలు. కేంద్రంలోని nda సర్కార్ tdpకి సపోర్టు ముఖ్యం కాబట్టి ప్రత్యేక హోదాను డిమాండ్ చేసి సాధించుకోవచ్చని ఉచిత సలహా ఇస్తున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా మీరు తేవచ్చు కదా అని వైసీపీ అంటే అప్పట్లో మీరేం చేశారు అని tdp అంటోంది. విచిత్రం ఏంటంటే లోక్సభ స్పీకర్ ఎన్నికకు ఏపీలో అన్ని పార్టీలు బేషరతుగా bjpకి మద్దతు ఇవ్వటం, కూటమిలో ఉన్నారు కాబట్టి tdpకి ఓటు అట్టే, కూటమిలో లేకపోయినా వైసీపీ ఓటు కూడా అటే. ఇక్కడ ఒకరిపై ఒకరు నిందలు వేసుకున్నా అక్కడ మాత్రం అన్ని పార్టీలు bjp ప్రాపకం కోసం పాకులాడుతున్నాయి. ఇందుకే ఏపీకి ప్రత్యేక హోదా రావటం లేదు, భవిష్యత్తులో వస్తుంది అనే ఆశ కూడా లేదు. వాస్తవానికి ఒక రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలి అంటే కొన్ని ప్రత్యేక భౌగోళిక పరిస్థితులు ఉండాలి. ఏపీకి అలాంటి పరిస్థితులు లేకపోయినా విభజన హామీగా ప్రత్యేక హోదా ఇస్తాను అన్నది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. 5 ఏళ్లు కాదు 10 ఏళ్లు కావాలి అన్నది అప్పటి ప్రతిపక్ష bjp. కానీ ఆ రెండు పార్టీలు చేసిన మోసానికి ఏపీ బలైపోయింది అనేది మాత్రం వాస్తవం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.